ప్రస్తుత టెక్నాలజీ యుగంలో డ్రోన్తో అద్భుతాలు చేయడం చూస్తూనే ఉన్నాం. మనుషులు చేయలేని అనేక పనులను డ్రోన్లు సులభంగా చేసేస్తూ ఉన్నాయి. దీంతో వ్యవసాయ పనులతో పాటు అనేక పనుల్లో డ్రోన్ల వాడడం పెరిగిపోయింది. షూటింగ్ మొదలుకొని చాలా వరకు పనులను వీటితోనే చేయడం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే కొందరు డ్రోన్ను వినియోగించిన విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియోను చూసిన వారంతా డ్రోన్ను ఇలా కూడా వాడొచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. కొందరు డ్రోన్ను వినియోగించిన తీరు చూసి అంతా అవాకవుతున్నారు. ఓ కార్యక్రమంలో యువకులు డ్రోన్తో వీడియోలు షూట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వారు చేసిన పని అందరినీ తెగ నవ్వించింది. అక్కడే ఉన్న ఓ మామిడి చెట్టుపైకి డ్రోన్ను పంపించారు. సన్నివేశాలను వినూత్నంగా చిత్రీకరించేందుకు ఇలా చేస్తున్నారేమో అని అంతా అనుకున్నారు. అయితే తీరా చెట్టుపైకి వెళ్లిన డ్రోన్ రెక్కలతో మామిడికాయను కోసేశారు. కాయను ఎంతో చాకచక్యంగా కత్తిరించడం చూసి అంతా అవాక్కయ్యారు. ఆ పండును కింద ఉన్న వ్యక్తి క్యాచ్ పట్టుకున్నాడు. డ్రోన్తో మామిడికాయలను కోయడం చూసి కొందరు తెగ నవ్వుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. డ్రోన్ను ఇలా కూడా వాడొచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ కొందరు, డ్రోన్లను తయారు చేసింది ఇందుకా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.